Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ చాలా గుండెలు పిండేసే ఎపిసోడ్ అనమాట. మరి ఏ భార్యకి ఇలాంటి పరిస్థితి రాకూడదు. మరి వేదవతి ఇరవై ఎనిమిదేళ్ల తర్వాత గుక్కపట్టి తిప్పుకోలేక ఏడుస్తున్న వేదవతి, పాపం వేదవతి కోడళ్ళ కారణంగా మరి రామరాజు దగ్గర దోషిగా నిలబడిందా? రామరాజు వేదవతి తప్పు లేదని అర్థం చేసుకుని భార్యని తను తప్పు లేదని తెలుసుకోవాలనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మరి ధీరజ్ ప్రేమల బంధం కూడా మరి అపార్థాల మధ్య లేకుండా మరి ఒకరికొకరు అర్థం చేసుకునేలాగా ఉండాలని కోరుకునే వాళ్ళు కూడా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే రామరాజు గొడవంతా అయిపోయిన తర్వాత తన మనసు కకావికలం అయిపోతుంది. తను ఎంత కుటుంబాన్ని ఒక దాటిలోకి తీసుకురావాలన్నా కుటుంబం చెల్లాచెదరైన ఆలోచనలతో అందరి ముందు తను దోషిగా నిలబడాల్సిన పరిస్థితి వస్తుంది. దీని అంతటికీ కారణం ఎవరిని నిందిస్తాను? తండ్రిగా నా ఆవేదన ఎవరికి అర్థమవుతుంది? దీనికంటే బ్రతకడం కంటే చచ్చిపోవడం మేలేమో. ఎందుకంటే నేను అందరి మధ్యన నేను ఒక విలన్లాగా కనిపిస్తున్నాను. ప్రతి తండ్రి ప్రతి కొడుకుకి విలన్గానే కనిపిస్తాడా? హీరోలాగా కనిపించడా? తండ్రి ఏం చెప్పినా కొడుకుల మంచితనం కోసమే కదా చెప్తాడు. కానీ మీకేమో నేను ఒక ఒక భూతంలాగా ఒక దెయ్యంలాగా కనిపిస్తున్నాను. నా మాటలు మీకు చేదుగా ఉంటాయి. నేను మంచి చెప్తే చెడుగా ఆలోచిస్తారు. కానీ ఈ రోజున నా అనేవాళ్ళు లేకపోయినా నా మంచితనంతో నా ఆర్జనతో నేను బంగారంగా బతుకుతున్నాను. కానీ అడుగడుగునా అవమానాలు పడాల్సిన అవసరం ఏముంది? నేనేం పాపం చేశానురా? మిమ్మల్ని కనడమే నా పాపమా అన్నట్టు మాట్లాడుతూ ఉంటే ఇంకా ఏంటండి మీరు అలా మాట్లాడతారేంటండి? మీరు చచ్చిపోవడం అనుకోవడం ఏంటండి? నన్ను ముట్టుకోకు భుజమా అని చెప్పి విరుచుకుపడతాడు రామరాజు. నేనేం చేశానండి? నువ్వే చేసావు, అంతా నువ్వే చేసావు. నేను కొడుకులని కోడలని అందరికంటే ఎక్కువగా ఎవరిని నమ్ముతానో తెలుసా? నిన్నే నమ్మాను. కానీ నువ్వు నా నమ్మకం మీద దెబ్బతీసావు, నా ఆలోచనల మీద దెబ్బతీసావు. పాతికేళ్లుగా మన పెళ్ళి ఇరవై ఎనిమిది సంవత్సరాలు ఎప్పుడూ కూడా నిన్ను అపనమ్మకంగా చూడలేదు బుజ్జమ్మ. కానీ నువ్వు నన్ను ప్రేమించి కుటుంబాన్ని కాదనుకుని నాతో వచ్చావని నిన్ను నేను చాలా నమ్మాను. కానీ ఈ రోజున ఇంటిలో నగల విషయం ఇంత జరుగుతున్నా నువ్వు నాకు చెప్పకుండా ఇంత కథ నడిపావు చూడు, అది నా మీద నాకే అసహ్యం వేస్తుంది. నాతో మాట్లాడకు బుజ్జమ్మ, నమ్మకం అంటేనే భయం వేస్తుంది, నిన్ను నమ్మాలంటేనే నాకు గుండె దడగా ఉంది అన్న మాట విన్న వేదవతికి ఒక్కసారిగా మనసు కలుక్కుమంటుంది. ఏంటండి మిమ్ మిమ్మల్ని మీకు అబద్ధం చెప్పానా? మిమ్మల్ని నేను మోసం చేశానా? ఇంతకాలం మీరు నన్ను అర్థం చేసుకుంది ఇదేనా? అవును బుజ్జమ్మ, నగల విషయమే కాదు, నీ కోడళ్ళు నీకు అన్ని విషయాలు చెప్తారు. ప్రేమ ట్యూషన్ విషయం కూడా నీకు చెప్పే ఉండొచ్చు, తను చెప్పకుండా అయితే వెళ్ళుండదు అనగానే ఇంకా నా కోడలు నాకు చెప్తే మీకు చెప్పకుండా మోసం చేశానని కదండి మీ అభిప్రాయం అని చెప్పేసి పాపం ఏడుస్తూ ఉంటుంది. ఇంకా బాధ తాళలేక ప్రేమ దగ్గరకు వచ్చి అత్తయ్య అనగానే ఇంకా వేదవతికి చాలా కోపం వస్తుంది. వెంటనే నెట్టేసి అత్తయ్య అత్తయ్య పిలుస్తూనే నా జీవితంలోనే నువ్వు తలకిందులు చేసేలాగా చేయాలనుకున్నావా? నీకు నేను మీ మామయ్యతో పాటు నేను కూడా చెప్పాను, ఉద్యోగం చెయ్యొద్దు ప్రేమ, మీ మామయ్యకి తలవంపులు చేసే పరిస్థితి ఏది తీసుకురావద్దు అని నాకు మాట ఇవ్వమన్నాను. మాట ఇచ్చావు, కానీ ఈ అత్త ప్రాణాలు పోయినా పర్వాలేదు, కానీ నువ్వు మాట తప్పావు. మళ్ళా నీ ప్రకారం నువ్వే ఉద్యోగం చేస్తున్నావు, ఎందుకు ఎలా చేసావు, ఏమైంది నీకు అని చెప్పి నిలదీస్తుంది. ఇదంతా ధీరజ్ కోసమే చేశాను అని చెప్పి గట్టిగా మాట్లాడుతుంది ప్రేమ. ఇంకా ధీరజ్ కోసమా అన్నట్టు అందరూ షాక్ అయిపోతారు. ఇంకా ధీరజు, ఏంటి నా కోసం చేశావా? నేను కూడా నీకు ఒకటే విషయం చెప్పాను, పెళ్ళి అయిన తర్వాత సైలెంట్గా చదువుకోమని చెప్పాను. కానీ నువ్వు రోజుకొక నిర్ణయం తీసుకుంటూ చెప్పకుండా డ్యాన్స్ క్లాస్కి వెళ్ళటం తప్పు కాదా ప్రేమ అని చెప్పి అనగానే, అది తప్పో ఒప్పో నాకు తెలీదు, నేను మీరు కష్టపడుతుంటే చూడలేక ఎంతో కొంత ఉడతాభక్తి సహాయం చేద్దామని ఇలా క్లాసులు అవి తీసుకుని పార్ట్ టైం జాబ్ చేసి ఆ మనీతో మీకు తోడుగా నిలబడాలని చెప్పి అనుకున్నాను. అది తప్ప? అది నేను పదే పదే చేస్తుంటే మీరు వద్దు అంటున్నారని చెప్పకుండా క్లాస్కి వెళ్ళాను. అదే కదా నేను చేసిన తప్పు, చెప్పండి అని చెప్పేసి అనగానే, నువ్వేమన్నా చెప్పు, ఇంట్లో వాళ్ళు ముందు వద్దన్నారు, వద్దన్నప్పుడు నువ్వు కలుగు చేసుకుని తీసుకురావడం చాలా పెద్ద తప్పు అని చెప్పేసి అంటాడు ఇంకా ధీరజ్. ఇంకా రామరాజు భార్యని అలా అనేసరికి బుజ్జమ్మ చాలా బాధపడుతూ ఉంటే రామరాజు మనసు కూడా బాధపడుతూ ఉంటుంది. ఇన్నేళ్ళు తన వైవాహిక జీవితంలో ఎప్పుడూ కూడా ఇలా జరగలేదు, మొదటిసారి బుజ్జమ్మని బాధ పెట్టాను అని చెప్పేసి అనుకుంటూ ఇంకా మాట్లాడకుండా అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతాడు. ఇంకా బుజ్జమ్మ అక్కడే కూర్చుని చాలాసేపు బాధపడుతుంది. అమ్మా దుర్గమ్మ, నిన్ను ఊరు దాటి వచ్చి మొక్కుకుంటున్నాను, కానీ నువ్వు నా ఇంట్లో నాకే స్థానం లేకుండా చేస్తావా చెప్పు. నేను ఎటువంటి కల్మషం లేని మనస్తత్వంతో ఈరోజు ఈ శివాలయంలో ఈ నైవేద్యాన్ని అర్పించుకుంటున్నాను, కానీ అడుగడుగునా అత్తయ్య వచ్చి నన్ను తిట్టిన విషయాలే గుర్తుకొస్తున్నాయి. గుండె జారిపోతోంది అలా మాట్లాడుతూ ఉంటే. నాన్న కూడా ఆ అపవాదు నెట్టి మీద పెట్టి పంపించినట్టు అయింది. అందుకే ఏదో ఒక రోజున ఖచ్చితంగా ఏదో ఒకటి చేయాల్సిన పని నా మీద ఉంది అని చెప్పి అనుకుంటాను అని అనుకుంటుంది. ఇంకా ఇదిలా ఉండగా ఇంకా వెంటనే తిరుపతి వేదవతి దగ్గరకు వచ్చి, అక్క రా అక్క, బాధపడకక్క, నాకు బాధేస్తుంది, బావ కోపం లేదా అలా అనుంటాడు కానీ నీ మీద ఎందుకు ఉండదక్క నమ్మకం, నీ మీద ఎంతో ప్రేమ బావకి, ఈ ప్రపంచం తలకిందులైనా నిన్ను మాత్రం బావ ఆరాధ్యంగానే కొలుచుకుంటాడు అని చెప్పేసి అనేసరికి పాపం బుజ్జమ్మ కూడా అదే అనిపిస్తుంది. కానీ ఆయన కోపం తాళలేకే అలా అయి ఉండొచ్చు అని చెప్పేసి బాధపడుతూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా, అక్క నువ్వు బాధపడకక్క, బావ ఇంకా బాధపడతాడు, బావ ఏదో కోపంలో అలా అన్నాడే కానీ నీ మీద ఎటువంటి పగ ప్రతీకారం లేదు బావకి అనగానే, నీకెలా తెలుస్తుందిరా, ఎవరితో చెప్పుకుంటాను, అమ్మా నాన్నని వదిలేసి ఆయనే దేవుడు అనుకుని వచ్చినందుకు ఇరవై ఎనిమిదేళ్ల తర్వాత నన్ను తప్పుగా అనుకుని నేను నా మాటలే పెద్ద అబద్ధాలు పుట్ట అన్నట్టుగా మాట్లాడుతున్నారు. మాట్లాడని కాలమే నిర్ణయిస్తుంది, నా తప్పేమీ లేదు అని చెప్పేసి అనుకుంటుంది. ఇంకా వేదవతి, బావ మనసు అర్థం చేసుకోక్క, నువ్వు అర్థం చేసుకోకపోతే ఎవరు అర్థం చేసుకుంటారు చెప్పు అని చెప్పేసి బ్రతిమలాడుతూ ఉంటాడు తిరుపతి. ఇంకా అక్కడి నుంచి రామరాజు లేచి వెళ్ళిపోతాడు. వేదవతి మాత్రం గుక్కపట్టి తిప్పుకోలేక ఏడుస్తూనే ఉంటుంది. నాకు ఈ ప్రపంచంలో ఎవరు ఉన్నా లేకపోయినా నా భర్త నాకు తోడుగా ఉన్నారని, నా భర్త నమ్మకాన్ని వమ్ము చేసుకోకూడదని ఎప్పుడు నేను అందరి దగ్గర ఏదైనా చిన్న చిన్న పొరపాట్లున్నా ఆయన దగ్గర చెప్పేదాన్ని కాదు. కానీ ఈ రోజున నా జీవితంలో నాకే చెప్పుకోలేనంత మచ్చ వచ్చి పడింది. ఎలా రా తమ్ముడు, ఎలా తట్టుకుంటాను చెప్పు అనగానే, బావ మనసు వెన్నాక ఏదో కోపంతో అలా అన్నాడు కానీ నీతో మాట్లాడకుండా నీకేం చెప్పకుండా ఎలా ఉంటాడు చెప్పు అని చెప్పి అనగానే, అంటే అంటానంటారు కానీ అసలు ఆయన నన్ను అంత మాట అన్నారు, నాకు అది ఎంత గుండె పగిలిపోతుందో తెలుసా అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా నెమ్మదిగా నర్మద వస్తుంది. రావడం రావడంతోనే, చూసావా చూసావా నువ్వు చెప్పిన పనికి ఎంత ఘోరం జరిగిందో అని చెప్పి అంటుంది. అత్తయ్య ప్లీజ్ అత్తయ్య అర్థం చేసుకోండి, బాధపడకండి, ఒక్కోసారి కుటుంబం అన్నాక గొడవలు వస్తూ ఉంటాయి. మామయ్య గారికి జరిగిన ఘోరమైన అవమానం వలన తట్టుకోలేక అలా మాట్లాడారు అంతే తప్ప మామయ్య గారు మిమ్మల్ని ఎప్పుడూ అపార్థం చేసుకోలేదు. మిమ్మల్ని ఏమీ ఆయన అర్థం చేసుకుంటారులే అత్తయ్య, మీరేం బాధపడకండి, రండి భోంచేయండి అని చెప్పి పిలుస్తుంది. ఎందుకు చేయాలి, దేనికి చేయాలి, నాకొద్దు, నేను తినను అని చెప్పేసి అనుకుంటూ రూమ్లోకి వెళ్ళిపోతుంది.
చూడండి మీ అమ్మగారు ఎంత బతిమలాడుతున్నా భోజనం చేయటం లేదు అనగానే, అవును నర్మదా, అమ్మ మనసు చాలా పాపం గాయపడింది, అమ్మ చాలా బాధపడుతుంది. నేనేం నాన్నకేం చెప్పలేము, నాన్న మనసు బాధపడుతుంది. ఏంటో ఈ గొడవలన్నీ సర్దుమణిగి నార్మల్గా ఎలా అవుతామో ఏంటో ఏం అర్థం కావట్లేదు నాకు అని చెప్పేసి అంటాడు. ఇంకా నర్మదా, ఇప్పుడు అమ్మ ఆ నగల విషయం చెప్పలేదని నాన్నకి ఎంత కోపం వచ్చిందో. మరి ఇప్పుడు నేను ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నాను, దీనికోసం నాన్నకు తెలిస్తే నాన్న ఎలా ఫీల్ అవుతారోనని నా గుండెల మీద కుంపట్లా అనిపిస్తుంది. నాకు చదవాలంటే భయం వేస్తుంది నర్మదా అనగానే, నిజమేనండి, తెలిస్తే మామయ్య గారు బాధపడతారు, కానీ దానికంటే ముందు మీ కెరియర్ కూడా ముఖ్యమే కదా. ఎన్నాళ్ళు ఇలా రైస్ మిల్లో డిగ్రీ చదువుకుని పనిచేస్తూ ఉంటారు కాబట్టి మీరు ఖచ్చితంగా ఏదో రకంగా చదివితే అప్పుడు అర్థం చేసుకుంటారు, మీ నాన్నగారి మనస్తత్వం నాకు తెలుసు అని చెప్పేసి అంటూ ఉంటుంది. సర్లే ఇంకా ఆలస్యం అవుతుంది, ఈరోజు చదువుకుంటే నాన్నగారికి తెలిసిపోతుంది, అందుకే ఇంట్లోనే చదువుకుంటాను నర్మదా అని చెప్పేసి అంటాడు. సరేనండి అని చెప్పేసి అంటుంది నర్మద. ఇంకా ఇది ఇలా ఉండగా ప్రేమ బాధపడుతూ కూర్చుంటుంది, వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది. ఇంకా నర్మద దగ్గరికి వెళ్ళి ప్రేమ అని చెప్పి అనగానే అక్క అని చెప్పేసి గట్టిగా హగ్ చేసుకుని ఏడ్చేస్తూ ఉంటుంది. ప్లీజ్ ప్రేమ ఏడవకు, నువ్వు ప్రేమవేనా, ఎంత ధైర్యంగా ఉంటావు, నువ్వేడవటం ఏంటి, ఈ ఇంట్లో నేను ఒంటరైపోయానక్క అని చెప్పేసి వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది. Please Narmada, control yourself, నువ్వు ఒంటరైపోవటం ఏంటి, నీకు నేనున్నాను, మీ బావగారు ఉన్నారు, ధీరజ్ ఉన్నాడు, మామయ్య గారు ఉన్నారు, అలా ఎలా చెప్తావు అనగానే, నిజమేనక్క నువ్వు చెప్పేది, ఇంతమంది ఉన్నా వాళ్ళందరికీ నా మీద నెగిటివ్ ఆలోచన వచ్చేసింది, నన్ను అపార్థం చేసుకున్నారు, నేను ధీరజ్ కోసమే కదక్క ఇంత చేసింది, కానీ తప్పు ప్రేమ, ధీరజ్ కోసమే నువ్వు చేస్తున్నా, కానీ ఒకసారి వద్దు అని చెప్పినప్పుడు మాట వినాలి, నువ్వు మాట మాట దాటి బయటికి వెళ్ళటం వలన ఈరోజు ఎంత పెద్ద సమస్య వచ్చిందో చూసావు కదా, అందుకే నేను ఆచితూచి అడుగులు వేయమని చెప్పేది. నీకు తెలియక నువ్వేమో నీ మాట ధీరజ్ వింటాడేమో అనుకున్నావు, కానీ ధీరజ్కి మామయ్య గారంటే చాలా ప్రాణం, ఆయనకి చిన్న దెబ్బ తగిలినా చిన్న మాట పడినా విలవిల్లాడిపోతాడు. అలాంటి ధీరజ్కి కళ్ళ ముందే నాన్నకి ఘోర అవమానం జరుగుతూ ఉంటే తట్టుకు నిలబడ్డాడు అంటే కేవలం నీ మూలంగానే.
నిన్ను ఎంతో అభిమానిస్తూ, నిన్ను ఎంతో ప్రేమగా చూస్తూ, నీ కారణంగా కుటుంబంలో గొడవలు రాకూడదని అక్కడి నుంచి నిన్ను ఏమనకుండా వెళ్ళిపోయాడే తప్ప పల్లెత్తి మాట కూడా అనలేదు. కాబట్టి ధీరజ్ని కూడా మనం నువ్వు అపార్థం చేసుకోకూడదు ప్రేమ అని చెప్పేసి అంటుంది. అయ్యో అక్క, నా ఉద్దేశం అది కాదక్క, నిజమే ఒకేసారి మారిపోవడం అంటే కష్టమే, కానీ నేను ఈ విషయంలో మామయ్య గారిని ఏమి అనలేకపోతున్నాను అని చెప్పేసి అంటుంది. ఏంటి మాటకు ముందొకసారి మాటకు వెనుకోసారి మామయ్య గారు మామయ్య గారు అంటావేంటి? మామయ్య గారికి వంద టెన్షన్స్ ఉంటాయి, ఆ టెన్షన్తో పాటు మంది ఒక టెన్షనేనా అన్నది గుర్తుపెట్టుకోవాలి. కానీ నువ్వు ప్రతి విషయం వెళ్ళి మాకు తెలియకుండా చేరవేయద్దు అని చెప్పేసి అంటారు. సరే అని చెప్పి లోపలికి వెళ్తుంది. ఇంకా ధీరజ్ ఇంకా డ్యూటీ నుంచి వచ్చాక పక్కన కూర్చుని కన్నీరు పెట్టుకుంటాడు, బాధపడతాడు. తను గిఫ్ట్గా ఇచ్చిన షర్టుని రెండో రోజు చూడకుండా మాయం చేసినందుకు చాలా బాధగా పడతాడు. కానీ అక్కడ పరిస్థితులు బట్టి ఏమీ చేయలేని పరిస్థితి. మరి తర్వాత తర్వాత రామరాజు ఇంకా ఇదిలా ఉండగా వల్లికి అస్సలు చాలా భయం వేస్తూ ఉంటుంది. ఎందుకంటే అత్తయ్య అంత మంచిగా ఉన్నా మామయ్య గారికి నగల విషయం చెప్పలేదని మరి అత్తయ్యని చాలా కోపగించుకుని చాలా పెద్దగా అన్నారు. ఇప్పుడు నా విషయంలో ఒకవేళ మా అమ్మ చేసిన మోసాలన్నీ బయటపడితే అమ్మో నా పరిస్థితి ఏంటి, నా కాపురం ఏంటి, మా ఆయన్ని నన్ను కలిసి ఉండనిస్తారా, నన్ను ఇంట్లో నుంచి గెంటేస్తారేమో అని చెప్పి అనుకుంటూ ఇంకా ధైర్యం సరిపోక వెళ్ళి వెంటనే భాగ్యానికి ఫోన్ చేస్తుంది. ఏంటమ్ముడు ఏమైంది ఈ టైంలో ఫోన్ చేసావు? అమ్మా నీకు విషయం చెప్పాలి. ఏం జరిగింది? ఈరోజు మా మామయ్య గారు మా అత్తయ్యని మాట్లాడకుండా దూరం పెట్టేశారు. అది చూసి నాకు చాలా భయం వేస్తుందమ్మా. ఎందుకే, వాళ్ళిద్దరు ప్రేమగానే ఉంటారు కదా, బుజ్జమ్మ బుజ్జమ్మనని ఆయన ఎప్పుడూ ఆవిడ ఆవిడకు పన్నెత్తి మాట కూడా అనరు కదా, నువ్వెందుకు ఇవాళ ఎందుకు అంత అంత గొడవ వచ్చింది? అమ్మా చాలా పెద్ద గొడవే అయింది, దీని అందరికీ కారణం నువ్వేనని చెప్పి అత్తయ్య మీద విరుచుకుపడ్డారు. రేపు నా పరిస్థితి ఏంటానని చెప్పి నాకు గుండె టకటక కొట్టుకుంటుందమ్మా, ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు. ఏ ఎందుకమ్మా? అదేనమ్మా, నగలు బ్యాంకులో ఉన్నవి ఫేక్ నగలని తెలిసిపోతే మామయ్య గారు నన్ను క్షమిస్తారంటావా అని చెప్పేసి అంటుంది. పిచ్చమ్మడు, మీ మామయ్య గారికి పిచ్చి నగలని ఎప్పుడు తెలుస్తుంది? తెలియకుండా చూసుకునే బాధ్యత నాది కదా, నువ్వెందుకు కంగారు పడతావు, ఆ విషయం నాకు వదిలేసేయ్ అని చెప్పేసి అంటూ ఉంటుంది. వదిలేసేయ్ అంటే పీకల దాకా వచ్చిన తర్వాత అప్పుడు కూడా నువ్వు ఇలాగే మాట్లాడతావు అని చెప్పాను. కానీ ఏం పర్వాలేదు, ఆయన వాళ్ళందరూ ఎంత చెడ్డైతే నీకు అంత విలువ పెరుగుతుంది, నిన్ను అంతగా గౌరవిస్తాడు. ఎందుకంటే నువ్వు ఆ ఇంట్లో ఇప్పుడు మరకటం లేని మహారాజు మహారాణివి, నీ మాటే నమ్ముతాడు మీ మామయ్య. ఆఖరికి మీ బుజ్జమ్మ అత్తయ్యతో సహా నమ్మకాన్ని వదిలిచ్చేసుకుంది. కాబట్టి మీ మామయ్య గారికి మంచిగా అమాయకత్వంగా నటిస్తూ అక్కడ ఉన్న విషయాలను చేరవేస్తూ అప్పుడప్పుడు ఏం చేయాలన్నది చేస్తూ అలా ఆయన మనసంతా మార్చేసేయ్ అని చెప్పేసి చెప్తుంది. ఏం చేస్తావు చెప్పు అనగానే చెప్పాను కదా, అర్థమైంది కదా అనగానే సరే అమ్మా అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. అది బాబోయ్, మా అమ్మ ఎప్పుడు పురాతన కాలంలో ఆలోచిస్తుంది ఏంటి, అలా చెయ్యి ఇలా చెయ్యి అంటదేంటి, ఒకసారి ఆయనకి కోపం వచ్చాక ఆయన అసలు వస్తాడా, వచ్చినా నన్ను క్షమిస్తాడా అని చెప్పేసి బాధపడుతూ ఉంటుంది. ఇంకా ఇదంతా కూడా తొందరగా క్లియర్ అయిపోతే బాగుండు, నన్ను కాకపోతే పది లక్షలు ఎలా వస్తాయి, పది లక్షల కోసం నేను ఎక్కడ బ్యాంకుకి వెళ్ళాలి, ఎవరిని అడగాలి, ఏం అర్థం కాకుండా పోతుంది. అలా వచ్చినా కానీ ఆయన ఆయన విషయం అంతా బయటకు తెలిసిపోతుంది అని చెప్పేసి కంగారు పడుతూ ఉంటుంది. ఇంకా చందు చందు చేసిన మాటలు చేతలకి ఎక్కువగా వల్లి కంగారు పడిపోతూ ఉంటుంది. ధీరజ్కి ఇంకా చాలా గిల్టీగా అనిపిస్తూ ఉంటుంది. చ నా కారణంగా, నా భార్య అయిన ప్రేమ కారణంగా నాన్నగారు ఇంతగా బాధపడుతున్నారు అంటే నాకు తల తీసేసినట్టు అవుతుంది. నాన్నని బాధ ఎలా మరిపించాలో అర్థం కావట్లేదు అని కుంగిపోయి కూర్చుంటాడు. ఇంకా అదే సమయంలో సాగర్ కూడా వస్తాడు, ఇటు చందు కూడా వస్తారు. ఏంట్రా చిన్నోడా అలా ఉన్నావు అనగానే, ఏంట్రా పొద్దున జరిగిన గొడవకి మీరందరూ మర్చిపోయారా? నాన్న ఎంతలా వేదన పడ్డాడో, ఎంతగా ఏడ్చాడో నాకే తెలుసు. ఆయన ఈ వయసులో ఇలా ఏడవటాలు అలా చేయటాలు అది ఎంతవరకు పాపం మన నాన్నని ఇబ్బంది పెడుతున్నామేమో అనిపిస్తుంది. అవునరా చిన్నోడా, ప్రేమ అలా చేసి ఉండకుండా ఉండాల్సింది. ప్రేమను చూసి వాళ్ళ కొమ్ములు వచ్చాయి. అందుకే ఈ రోజున ఆ రంకెలు వేయటానికన్నా వాళ్ళు ఏం చేయడానికైనా సిద్ధపడిపోయారు. కానీ మనం కూడా మన మనుషుల్ని కాపాడుకోవాలి అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇదిలా ఉండగా అక్కడికి నర్మద వస్తుంది. ధీరజ్ని చూసి నర్మద సారీ ప్రేమ వస్తుంది. ప్రేమ ధీరజ్ని ఎలాగైనా సరే మామూలు మనిషిని చేయాలి, సారీ చెప్పాలి, ఎలా చెప్తే బాగుంటుంది అని చెప్పి చేతిలో అరచేతిలో సారీ అని చెప్పేసి రాసుకుంటుంది. ఇంకా వెంటనే వెళ్ళి గుడికి వెళ్ళి గుడిలో కొంచెం సేపన్నా దేవుడితోనైనా మాట్లాడాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా అందుకని యథాస్థితిగా గుడికి బయలుదేరుతుంది ప్రేమ. ప్రేమ ఎక్కడికి వెళ్తుందానని చెప్పి ఫాలో అవుతూ ఉంటాడు ఇంకా ధీరజ్. అలా వెళ్ళంగానే ఇంకా ప్రేమ ఆగు అని చెప్పేసి అంటాడు. ఎందుకు ఆగాలి అని చెప్పేసి అంటుంది. ఏ ఎందుకు ఆగవు అనగానే, ఇందక్కడి నుంచి ఎన్ని రకాలుగా సారీ చెప్తారో నాకు తెలీదు, కానీ అంతకంటే ఎక్కువగానే మాటలతోనే నేను మీకు సారీ చెప్పాలని చెప్పి వచ్చాను. ప్లీజ్ నా మాట విను, నా తప్పేమీ లేదురా, ఐఎమ్ సారీరా అని చెప్పి చేతిలో రాసి చూపిస్తూ ఉంటుంది. ఇంకా ధీరజ్కి ఆల్రెడీ కోపంతో ఉన్నాడు, ఇంకా ఎక్కువ కోపం తెప్పించొద్దని చెప్పేసి అంటాడు. అయ్యో ఇది కోపం కాదు నిజమే అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా అరచేతిలో సారీ అని చెప్పి రాసుకుని ధీరజ్కి చూపిస్తుంది. ధీరజ్కి బాగా కోపం వస్తుంది. చేయాల్సిందంతా చేసేసి ఇప్పుడు సారీ అంటే వెనక్కి తిరిగి వస్తుందా? మా నాన్న మా నాన్న బాధ మళ్ళా ఎప్పటికై తగ్గుతుంది, ఇవన్నీ చూస్తూ ఉంటే కావాలని ఇవన్నీ చేశారనిపిస్తుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా సారీ చెప్పడానికి ముందు నాకు కాదు సారీ చెప్పటం, నాన్నగారికి చెప్పు అని చెప్పేసి అంటాడు. ఇంకా విషయానికి వచ్చేసరికి ప్లీజ్ ధీరజ్ నన్ను అర్థం చేసుకో, నేను మామయ్య గారు పడే బాధ వేదన నేను చూశాను, కానీ నీ బాధ కూడా నేను చూడలేకపోయాను, అంతే తప్ప నిన్ను బాధ పెట్టడానికో లేకపోతే ఇంకో విషయానికో కాదు ధీరజ్ అని చెప్పేసి అంటుంది. మరి ఇంకా ధీరజ్ అయినా సరే ప్రేమ మాట వినకుండా పక్కకు జరిగిపోతాడు. ఇంకా ప్రేమ తన బాధనంతా ఒక పాట రూపంలో పాడి ధీరజ్ మనసు గెలవాలి అనుకుంటుంది. ఇంకా అలా పాడుతూ ఉంటే ధీరజ్లో కొంచెం మార్పు అనేది వస్తుంది. నిజమే కదా, పాపం తను నా కోసం సపోర్ట్గా నిలవాలి అనుకుంది, అంతేగాని ఎవరి దగ్గర డబ్బులు కొట్టేయాలను ఏదేదో చేయాలన్న ఫీలింగ్స్తో ఏం కాదు. తన నగలంటే వాళ్ళ అమ్మ ఇచ్చింది కాబట్టి దాచుకుంది, దాంట్లో నాన్నకి ఎటువంటి సంబంధం లేదు, లేకపోయినా ఇలా నిందించడం కరెక్ట్ కాదు అని చెప్పేసి అంటాడు. ఇంకా ఆ విషయంతో వల్లి ఎదురు చూస్తూ ఉంటుంది చందు కోసం. ఇంకా అందరూ రాత్రి అయ్యేసరికి ఎవరికి వారు రూముల్లో ఉంటారు. చందుకే బాగా ఆలస్యమైపోతుంది, లేటుగా వస్తాడు. ఇంకా వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్న వల్లి, ఏంటండి ఇంత ఆలస్యమైందేంటి, ఎప్పుడు ఇలా జరగదు కదా అని చెప్పి అనగానే ఇంకా వెంటనే, అవును ఎప్పుడు ఇలా జరగలేదు, కానీ ఇంకా ఎప్పట్లాగానే తెల్లవారుతుంది. తెల్లవారిన తర్వాత ఇంకా బుజ్జమ్మ రాకుండా లోపలికి రాకుండా సోఫాలోనే అలా ఉండిపోవటంతో రామరాజు మనసుకి బాధ కలుగుతుంది. చిన్నోడా పెద్దోడా నడిపోడా ఏం చేస్తున్నారు మీరు నాన్న అని చెప్పి పరిగెత్తుకుంటూ వస్తారు. రాత్రంతా జాగారం చేశారా, నిద్రపోలేదా అని చెప్పి అడుగుతాడు. అయ్యో అదేం లేదు నాన్న, మరి ఇక్కడేంటి పడుకున్నారు అనగానే ఏదో నేను మంత్లీ వన్స్ ఇక్కడ మీటింగ్ పెట్టుకుంటావు నాన్న అని చెప్పి అంటాడు. ఇంతకీ మీ అమ్మ తినిందో తాగిందో మీరు ఎవరైనా ఆలోచించారా అని చెప్పి అంటాడు. అవును నాన్న, అమ్మ భోంచేయలేదు రాత్ర. మరి రాత్రి భోంచేయనప్పుడు పొద్దున్నైనా అమ్మ కోసం ఏమన్నా ఆలోచించాలి కదరా, మీరు కొడుకులేనా, నేను అడిగితే తప్ప మీరు రెస్పాండ్ కాలేరా అని చెప్పి అనగానే అది అదేం లేదు నాన్న, అందరితో పాటు మంది కూడా తీసుకెళ్తాం కదా అన్న ఉద్దేశంతో తప్ప లేటుగా వెళ్ళాలని కాదు అని చెప్పేసి అంటుంది. సరే ముందు అది కానిచ్చుకుని ముందు అక్కడికి వెళ్ళి వచ్చేసేయండి అని చెప్పేసి అంటాడు. ఇంకా వెంటనే ఇంకా ఇదిలా ఉండగా భద్రావతి వాళ్ళ తమ్ముడిని వాళ్ళ అమ్మని అందరినీ కూర్చోబెట్టి మాట్లాడుతూ ఉంటుంది. అమ్మా నువ్వు గొడవ జరుగుతున్నప్పుడు తప్పంతా ఏం లేదన్నట్టుగా రెండు రోజుల్లో నగలు ఇచ్చేస్తారన్నట్టుగా మధ్యలోకి వచ్చి చెప్పావు. వాళ్ళు రెండు రోజులైనా నగలు ఇవ్వకపోతే ఏంటి పరిస్థితి చెప్పు. చూడు భద్రావతి, మనకి నగలు డబ్బు ముందొచ్చి మనుషుల తర్వాత రాలేదు. డబ్బు కోసమే బతకడం అనేది అది వ్యర్థమే. చెప్పాడు కదా, తన నిజాయితీని మనం అర్థం చేసుకోవాలి కదా. ఖచ్చితంగా నగలు తీసుకొచ్చి ఇస్తానంటే ఇస్తాడు. అంతలో మనం చిల్లీగా చండాలంగా గొడవ పెట్టుకోవడం అంత మంచిది కాదు అని చెప్పేసి అనగానే, అవును ఎప్పుడు అలాగే అంటావు, ఆ చిన్న కూతురు వేషాలని నువ్వు కాబట్టి ప్రోత్సహించావు. అవునే, దానికి ఇష్టమైన మనిషిని పెళ్లి చేసుకుంది, ఆనందంగానే ఉంది అనుకున్నాను. ఈ మధ్యకాలంలో ఇలా గొడవలు జరుగుతాయని ఎవరికి తెలుస్తుంది అని చెప్పి అనగానే, చూడమ్మా వాళ్ళు ఎలా గొడవలు పడతారో అవన్నీ మనకు అనవసరం. మన ప్రేమ మాత్రం సంతోషంగా ఉండాలి. ప్రేమ ముఖంలో కన్నీరు కనిపించకూడదు. అలా చేయాలంటే ఏదో ఒకటి ఆలోచించండి, అంతే తప్ప ఇక్కడున్న డాబాల కోసం ఇక్కడ ఇళ్ళ కోసం అస్సలు ఆలోచించొద్దు అని చెప్పేసి అనగానే ఇంకా నిజమే అన్నట్టుగా ఇంకా ముగ్గురు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అరే నాన్న దగ్గరికి వెళ్ళి మన ముగ్గురు మాట్లాడదాం, అలాగే మన భార్యలు అమ్మ దగ్గరికి వెళ్ళి మాట్లాడతారు. పరస్పరం మాట్లాడుకుంటే సమస్యలు తొలగిపోతూ ఉంటాయి. అలా మనసులోనే ఉంచుకుంటే ఉండిపోతుంది. కాబట్టి పద అని చెప్పేసి వస్తూ ఉంటారు. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంకా రామరాజు భోజనం చేయకుండా తన రూమ్లోనే ఉండిపోతాడు. ఇంకా వేదవతి కొడుకులని కోడళ్ళని అందరినీ సమక్షంలో కూర్చుని ఉంటుంది. మీ నాన్న భోజనం చేయటం లేదు, నా మీద అలిగి నా ముఖం చూడటానికి కూడా ఇష్టపడటం లేదు. మరి మీరు కొడుకులే కదా, నాన్నకు నచ్చజెప్పి తీసుకురావాలా లేదా, మరి మీరు చేస్తున్నది ఏంటి అని చెప్పి అడుగుతుంది. ఇంకా వెంటనే అవును అవును అనుకుంటూ పక్కన పెట్టి ఇంకా ఏం చేయాలి ఏంటి అన్నది ఆలోచిస్తూ ఉండగా అప్పుడే ఇంకా అనిపిస్తూ ఉంటుంది నర్మదకి, ఈ వల్లి వాళ్ళ ఇల్లు వాకిళ్ళు అన్నీ దాచిపెట్టి చేసుకున్న వల్లి బాగానే ఉంది. పాపం ఏ తప్పు చేయని ప్రేమ అనవసరంగా మామయ్య దృష్టిలో పడి ఇట్లా అందరికంటా పడింది. తను చాలా బాధపడుతుంది. అందుకని ఈ వల్లి ఉన్నప్పుడు ఆచితూచి ఆలోచించుకుని మాట్లాడుకోవాలి. లేదంటే అది సరాసరి తిరిగి మామయ్య గారి దగ్గరికి వచ్చినా ఏమీ ఆలోచించాల్సిన అవసరం లేదు అని చెప్పేసి అనుకుంటూ ఇంకా ఇవాళతో ఈ గొడవకు పులి స్టాప్ పడింది కాబట్టి రేపటి నుంచి ఖచ్చితంగా ఖచ్చితంగా ఆయనకి హెల్ప్ఫుల్గానే ఉండాలి అని చెప్పేసి మనసారా ప్రార్థించుకుంటూ ఉంటుంది. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks.